Mega brother Nagababu గారాల పట్టి Niharika Konidela వివాహం త్వరలో జరగబోతోంది అన్న విషయం తెలిసిందే. అతని పేరు జొన్నలగడ్డ చైతన్య. రీసెంట్గా ఇరు కుటుంబాల పెద్దలు పెళ్లిని నిశ్చయించుకున్నారు. ఈ ఈవెంట్కి సంబంధించిన ఫొటోస్ అభిమానులని చాలా బాగా ఆకట్టుకుంటున్నాయి. అయితే ఇంకా పెళ్లి తేదీని ఖరారు చేయలేదు అని తెలిసింది. ఆగస్టులో నిశ్చితార్థం, వచ్చే ఏడాది ఫిబ్రవరిలో పెళ్లి జరుగుతుందని అనుకుంటున్నారు. అయితే ఆగస్టులో నిశ్చితార్థం కోసం హారిక ఇప్పుడే రెడీ అయిపోయినట్టు కనిపిస్తోంది. రీసెంట్గా వాళ్ళ అమ్మ తనకు చీర కడుతున్న వీడియో ఒకటి నిహారిక రిలీజ్ చేశారు. ఇప్పుడు తన ప్రీ ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఫొటోస్ని అభిమానులతో పంచుకుంటున్నారు నిహారిక. ఈ ఫొటోస్ నెట్లో చాలా బాగా వైరల్ అవుతూ ఉన్నాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.